పరిశుద్ధాత్మ శక్తి ఎప్పుడైతే ఆమె మీదికి దిగి వచ్చిందో, సర్వోన్నతుని శక్తిని కమ్ముకున్నప్పుడు ఆమె గర్భము ధరించి ఉన్నది. ఆయన పుట్టుకలో పాపము లేదు, ఆయన జన్మలో పాపము లేదు, ఆయన యొక్క జీవితం అంతటిలో కూడా పాపము లేదు. ఆయన లోకములో శరీరధారిగా ఉన్న దినాలలో అన్నాడు, నాలో పాపము ఉన్నదని మీరు ఎవరైనా నిరూపించగలరా అని ఆయన సెలవిచ్చి ఉన్నాడు. ప్రియులారా, నిజమే, భూమి మీద పుట్టిన ప్రతి మనుషులో కామ, క్రోధ, లోభ, మదమత్సరములనే ఉంటవి. భూమి మీద చెప్పబడుతున్న ప్రతి నామములో కామము, క్రోధము, లోభము, మదమత్సరములు ఉన్న మనుషులు. కానీ ఈరోజు మేము ప్రకటిస్తున్న దేవుడు కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరములను జయించిన దేవుడు. అందుకనే మా చిన్నప్పుడు మేము చదువుకున్నప్పుడు మాకు కొన్ని వేదాలు ఇవ్వబడ్డాయి. సామవేదము, యజుర్వేదము, ఋగ్వేదము, అథర్వణ వేదము. సామవేదములో తాండ బ్రాహ్మణులో ఒక శ్లోకం ఉంటుంది, సర్వపాప పరిహార రక్త ప్రోక్షణ మమోక్షం తదురక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. మనందరికీ తెలుసు, కోడిని బలిస్తే మన పాపము పోతుందని, మేకను బలిస్తే మన పాపము ప్రాయశ్చిత్తమవుతుందని సర్వసాధారణముగా ధర్మశాస్త్ర ప్రకారము మనము కోళ్ళను మేకలను బలిస్తూ ఉన్నాం. కానీ ఏ రక్తము పరిశుద్ధమైన రక్తము కాదు, ఏ రక్తము పవిత్రమైన రక్తము కాదు. కనుక వాటి ద్వారా మనుషుని యొక్క జన్మ కర్మ పాపముల నుండి విడిపించబడట్లేదని దేవాది దేవుడు యేసు క్రీస్తు రూపములో ఈ లోకానికి వచ్చి సర్వమానవాళిని పాపమును పరిహరించడం అవసరమై ఉన్నది. కనుక ఇప్పుడు నేను చెప్పబడిన శ్లోకములో సర్వజనులు పాపములో ఉన్నారు, పాపములో పుట్టారు, పాపములో బ్రతుకుతున్నారు. కనుక సర్వజనుల పాపము పరిహరించబోవాలంటే పరిశుద్ధమైన రక్తమై ఉండాలి. అది పాపము లేనిది, నిష్కలంకమైనది, నిర్మలమైన రక్తమై ఉండాలి. అందుకే ఆ దేవాది దేవుడు ఈ లోకానికి నజరేయుడైన యేసు క్రీస్తు రూపములో ఆయన కన్యమరియ గర్భమందు జన్మించి సర్వ మానవాళిని పాపమును పరిహరించుటకు కల్వరి శిలువలో, గొల్గొతా కొండలో పాప ప్రాయశ్చిత్తమైన బలిని ఆయన చేసి ఉన్నాడు. ఆయన సిలువలో మరణించి పాతి పెట్టబడి మూడో దినమున తిరిగి లేచిన మృత్యుంజయుడు. కనుక నా ప్రియ దైవ జనాంగమా, ఇక్కడ కూర్చున్న నా ప్రియ స్నేహితులారా, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు. నిజమే, మనం ఏ గ్రంథాన్ని అడిగినా కానీ, ఏ పురాణంలో చూసినా కానీ మనుషుడు జన్మత కర్మతా పాపి. అందుకనే ఏ మనుషుడు పరిశుద్ధుడుగా మార్చబడలేకపోతూ ఉన్నాడు. కనుక యేసయ్య సర్వమానవాళిని పరిశుద్ధపరచుటకు, ప్రతి ఒక్కరి పాపమును కడుగుటకు, ప్రతి ఒక్కరిని పవిత్రుడిగా చేయుటకు పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి వచ్చి కల్వరి సిలువలో పవిత్రమైన రక్తమును కార్చి ఆయన ప్రతి ఒక్కరిని ఆయన రక్షించుకుంటూ ఉన్నాడు. చాలా మంది అనుకుంటారు ఇదొక విదేశీ మతము లేదా ఎడారి.